Hi hello welcome back to our channel Arif karishma vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో ఎవరైనా షేర్ చేయాలి అన్నట్టయితే షేర్ చేయండి. ఇప్పుడు మేము వచ్చేసాం Vijayawadaలో ఉన్న ఎస్ఎస్ ఫాస్ట్ ఫుడ్ దగ్గరికి అయితే మేము వచ్చేసాం. ఇక్కడ మేము DoubleeggManchurian అయితే ఆర్డర్ చేసాము. ఇక్కడ మేకింగ్ ప్రాసెస్ మొత్తం కూడా మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్టయితే ఇవి ఇక్కడ ఎలా తయారు చేస్తారనేది, అలానే టేస్ట్ ఎలా ఉందనేది కూడా నేను మీ అందరితో షేర్ చేస్తాను. ఇక్కడ వీళ్ళ మేకింగ్ ప్రాసెస్ మొత్తం చూపిస్తున్నాను. అంటే వీళ్ళు చాలా అంటే చాలా బాగా తయారు చేస్తారు. ఇక్కడ చాలామంది వచ్చి ఫాస్ట్ ఫుడ్ అయితే టేస్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఎమ్మీగా ఉంటుందని చెప్పేసి చాలామంది అయితే టేస్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వెయిటింగ్ కూడా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఇక్కడ చాలామంది వచ్చి టేస్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి. ఈ బ్రదర్ అయితే చాలా బాగా తయారు చేస్తూ ఉంటారు, అందుకని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మేకింగ్ ప్రాసెస్ అంతా కూడా వీళ్ళు ఈ విధంగా అయితే తయారు చేస్తున్నారు. నేను మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీ అందరితో షేర్ చేస్తాను తయారీ విధానం మొత్తం కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసిన తర్వాత త్రీ ఆప్షన్స్ వస్తాయండి. త్రీ ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ కనుక మీరు క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అలానే మన ఛానల్లో చాలా రకాలైనటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. మన ఛానల్లో ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది ఎవరికైనా నాకు సజెషన్ ఇవ్వాలి అన్నట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే మీకు ఎలాంటి రివ్యూస్ వీడియోస్ కావాలా, లేదంటే షాపింగ్ వీడియోస్ కావాలా, ఇలా Foodreviews కావాలా, ఇలా ఏమైనా మీరు షేర్ చేయాలి అనుకున్నట్టయితే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, వీళ్ళు ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఇలా చేస్తున్నారు. టేస్ట్ అయితే నేను లాస్ట్లో చెప్తాను, నాకైతే ఎలా అనిపించింది ఏంటి అనేది మొత్తం అంతా కూడా నేను లాస్ట్లో చెప్తాను. మేము పార్సిల్ అయితే చెప్పేసాము, ఇంటికి తీసుకువెళ్ళేసి అక్కడ తిందాంలే, ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారని చెప్పేసి మేము ఇంటికైతే తీసుకుని వెళ్ళాం పార్సిల్. ఇది చాలా లాంగ్ బ్యాక్ వీడియో అండి, నేనైతే అప్లోడ్ చేయడము మర్చిపోయాను, అందుకని చెప్పేసి నేను ఇప్పుడైతే మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. మీలో ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్లో ఏమేమి ఐటమ్స్ ఎక్కువగా ఇష్టంగా తింటారు అనేది ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే షేర్ చేయండి. ఇక్కడ మేమైతే DoubleeggManchurian అయితే ఆర్డర్ చేసాము. ఇక్కడైతే మేకింగ్ ప్రాసెస్ మొత్తం కూడా ఇలా అయితే జరుగుతూ ఉంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్. మీకు అడ్రస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మొత్తం వాళ్ళ బోర్డు ప్లస్ ఈ ఏరియా మొత్తం మీ అందరితో షేర్ చేస్తున్నా. ఇంటికి వచ్చి తినేసాము. టేస్ట్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా అంటే చాలా బాగుంది. Okay friends, bye, take care, thank you for watching.